హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ముప్పై నాలుగు సైజ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తలేదండి, వీడియోలో ఎంత అవుతుందనేసి ముందుగానే బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పొడవు వచ్చేసి నాకు పద్నాలుగున్నర ఇంచులు ఉంది, దానికి వన్ ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకున్నాను ఇలా. తర్వాత వచ్చేసి షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకున్నానండి. తర్వాత నెక్ లెంత్ నెక్ లెంత్ వచ్చేసి పది ఇంచులు పెట్టుకున్నాను ఇలా. ఇలా పది ఇంచులు పెట్టిన తర్వాత నెక్ వెడల్పు చూద్దాం. నెక్ వెడల్పు వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు, ముప్పై నాలుగు అంటే ఎనిమిదిన్నర వస్తుంది కదా, నాలుగో భాగము ఇక్కడ వేసేసుకున్నాను. ఒకటిన్నర వచ్చేసి మన ఖర్చు కోసం. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది, అందులో నాలుగో భాగం ఏడు ఇంచులు పెట్టేసుకొని బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసేసుకున్నాం కదా. ఇలా వేసిన తర్వాత నెక్ వెడల్పు చూద్దాం. నెక్ వెడల్పు వచ్చేసి పైన రెండున్నర, కింద మూడు ఇంచులు పెట్టేసుకొని ఇలా రౌండ్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ డాట్ బ్యాక్ డాట్ వేయడానికి షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని నాలుగు ఇంచుల పొడవు, ఇంచు వెడల్పు, ఇంచు వెడల్పు అంటే ఈ సెంటర్ నుంచి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఉండేలాగా ఈ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా. తర్వాత ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఆ చివరిలో బ్యాక్ కట్ చేశాను, ఈ చివరిలో వచ్చేసి హ్యాండ్స్ కట్ చేయాలి కదా, మనం హ్యాండ్ ఇప్పుడు కట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఉంది తెచ్చేసుకొని ఇలా పెట్టేసాం కదా. ఇలా పెట్టిన తర్వాత బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ బ్యాక్ పార్ట్ వెంట మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇచ్చామంటే మనకి బ్యాక్తో పని లేకుండా తర్వాత మనం అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా మనం బ్యాక్ నెక్ అనేది డీప్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఇలా లైన్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక మార్కింగ్ ఇచ్చుకోండి, మనకు నెక్ ఎక్కడికి రావాలనేది. ఇలా పెట్టేసుకొని నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉందండి. ఇక్కడ ఆరున్నర ఇంచుల వరకు నేను టేప్ తోటి ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ ఆరున్నర ఇంచుల దగ్గర ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్తో పని లేదండి. ఇప్పుడు ఫ్రంట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. తర్వాత నెక్ రౌండ్ కూడా, ఫ్రంట్ నెక్ రౌండ్ను కూడా ఇలా ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ ఇదొక మార్పు చేసుకోవాలండి బ్యాక్ ఫ్రంట్కు. ఇది ముప్పై నాలుగు ఇంచులు అనేసి ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ కంటే ఫ్రంట్ నార్మల్గా ప్రిన్స్ కట్ కుట్టామంటే హాఫ్ ఇంచు, లేదు ప్యాడెడ్ యాడ్ చేసామంటే వన్ ఇంచ్ వేసుకోవాలి. నేను ఇక్కడ ప్యాడెడ్ వేయట్లేదు కదా, దానికోసం వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మూడున్నర ఇంచులు అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ మూడున్నర వేసాను కదా, వేసిన తర్వాత పైనుంచి మనం షోల్డర్ సెంటర్ నుంచి వేసుకున్నాము. ఇది వచ్చేసి మనము ఈ చంక సైడ్ వచ్చేది ఇలా ఖర్చును వదిలేసి మెజర్ చేసుకొని మిడిల్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగైనా ఈ మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎల్ షేప్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడు ఖర్చు సైడ్ వచ్చేలాగే చూసుకోండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ మార్కింగ్ వచ్చేసి మనము షోల్డర్ సెంటర్ నుంచి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం మెయిన్ డాటు పదిన్నర ఇంచులు వస్తుందండి. ఈ సెంటర్ నుంచి పదిన్నర ఇంచుల దగ్గరికి ఇలా పెట్టాం కదా. తర్వాత వచ్చేసి కింది సైడ్లో మనం మూడున్నర వేసాం కదా, ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర నాలుగు ఇంచులు అనేది వేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులు అంటే కిందికి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ ఉంటుంది. కింద మూడున్నర వేసాము, పైన నాలుగు ఇంచులు వేసుకున్నాం. ఇలా వేసిన తర్వాత కింద నుంచి ఇక్కడికి ఇలా లై స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్ట్రైట్గా అంటే అదే మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు ఇలా లైన్ వేసేసుకొని ఈ చంక సైడ్ కూడా హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా ఇక్కడ ఎల్ షేప్లో, అక్కడ నుంచి మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఈ డాట్ వచ్చేసి నేను ఇంచున్నర ఉండేలాగా చూసుకున్నానండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇంచున్నర నుంచి ఇంచున్నర వెడల్పు రెండున్నర ఇంచుల పొడవు పెట్టేసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత ఈ డాట్ను వదిలేసి మనం మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే నాకు ఒక హాఫ్ ఇంచ్ వరకు తక్కువ పడుతుందండి. సెంటర్లో క్లాత్ తీసేస్తాం కదా, హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వరకు తక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ నేను ఒక ముప్పావు ఇంచు వరకు మార్కింగ్ ఇచ్చుకున్నాను. మన ఆ డాట్ని తీసేసి అటు ఇటు ఉన్న క్లాత్ను మెజర్ చేసుకొని మనకి ఎంత తక్కువ పడుతుందో అది అనేది ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, అది ఓన్లీ చెస్ట్ దగ్గర, అంటే మనం చెస్ట్ వెయిట్ కోసం అక్కడ ఎక్స్ట్రా తీస్తాం కదా, ఉక్సు పట్టి సైడ్ అలానే స్టిచ్ చేసేసే సైడ్ వచ్చేసి సమానంగా ఉండాలి. దానికోసం ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇలా చాలా ఈజీ అండి మనకి ప్రిన్స్ కట్ అర్థమైందంటే క్రాస్ బెల్ట్ బ్లౌజ్ కంటే ఫాస్ట్గా కటింగ్ అవుతుంది, ఫాస్ట్గా స్టిచ్చింగ్ అవుతుంది. ఒకటి రెండు బ్లౌజులు మీరు కంటిన్యూగా చూడండి. చూసిన తర్వాత మీరు ప్లెయిన్ క్లాత్లు ఏవైనా తీసుకొని ట్రై చేశారంటే సింపుల్గానే వచ్చేస్తుందండి. మనకు క్రాస్ బెల్ట్ బ్లౌజే కష్టం అనిపిస్తుంది, ఇదే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనం లోతు తీసాం కదా, ఈ లోతును అనేది కంపల్సరీ మన బ్లౌజ్ సైజుని బట్టే తీసుకోండి. చిన్న సైజుకి అయితే ముప్పావు ఇంచు, పెద్ద సైజుకి అయితే హాఫ్ ఇంచు తీసుకోండి. ఆ లోతు తీ మనం కరెక్ట్గా తీయకపోయామంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంకల్లో ముడతలు వచ్చేస్తుంది కదా, కాబట్టి అది సైజుని బట్టి లోతు అనేది తీసేసుకోండి.
ఇలా కట్ చేసిన తర్వాత మనం ప్రిన్స్ కట్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ను కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ మిడిల్లో మనం డాట్ పడతాం కదా మామూలు బ్లౌజ్కి అయితే, దీనికి పట్టం కాబట్టి ఆ సెంటర్లో ఉన్న క్లాత్ అనేది కట్ చేసి మనకు పదిన్నర ఇంచుల దగ్గర రెండు సేమ్ దగ్గర రావడం కోసం ఎగురు దిగుడు లేకుండా ఇలా పదిన్నర ఇంచుల దగ్గర ఇలా కటింగ్ ఇచ్చాం. ఇక్కడ వచ్చేసి మనం డాట్ పడతాం పట్టాం కదా, ఆ డాట్ పట్టని క్లాత్ అనేది ఆ పావు ఇంచు అనేది కట్ చేసేసాం. ఇప్పుడు వచ్చేసి దీన్ని కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో ఒకసారి దీన్ని అనేది ఇలా మెజర్ చేసుకోండి, నాకు సరిపోతుందండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ వచ్చేసి కట్ చేయడం చూపించొద్దు అనుకున్నానండి, కానీ వీడియో చిన్నగానే ఉంది కదా అనేసి చూపిస్తున్నాను. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది మనము హ్యాండ్ సైజు అంటే చంక రౌండింగ్ బట్టి ఫోల్డింగ్ పెట్టుకోండి. ఈ చంక రౌండింగ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది కదా, నేను ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఇలా పెట్టడం వల్ల మనకు హ్యాండ్కి వచ్చేసి ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుందండి. పూర్తి ఫోల్డింగ్ చేసామంటే రెండు సైడ్లు పడుతుంది, మన హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా తెలియదు. కాబట్టి నేను ఇలానే ఫోల్డింగ్ చేసుకుంటాను. ఒక సైడ్ షేప్ వస్తుంది కదా, మరొక సైడ్ జాయింట్ పెట్టిన తర్వాత దాని ప్రకారంగా కట్ చేసుకుంటే మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే మనం మళ్ళీ పేపర్ అనేది కట్ చేసుకోవాలి కదా, దానికి టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. పెద్ద సైజ్ అంటే అదే అండి, ఏడు ఇంచుల వరకు అయితే మనకు ఓకే. ఏడు ఇంచులు దాటిందంటే మనకు కంపల్సరీ చంక పీసులు పడతాయి కదా, దానికైతే ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు కోసం కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఇలా వేసేసుకున్నాం కదా. హ్యాండ్ వచ్చేసి పదిన్నర ఇంచులు ఉందండి, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ చంక రౌండ్, సారీ అండి చంక డౌన్, చంక డౌన్ వచ్చేసి ఇది ముప్పై నాలుగు ఇంచులు అంటే మూడు పావు ఇంచులు అనేది ఇక్కడ చంక డౌన్ అనేది తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంచున్నర ఇలా వేసేసుకొని ఇక్కడ నుంచి ఏడున్నర ఇంచులు పెట్టాను. తర్వాత ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత నేను స్కేల్ తోటి ట్రై చేస్తున్నాను అండి. నాకు స్కేల్ తోటి అంత నీట్గా ఏం రాదు, నాకు స్ట్రైట్గా వేయడమే నీట్గా వస్తుంది. కానీ స్కేల్ యూజ్ చేద్దామన్నట్టు చేస్తున్నాను, కానీ నాకు కన్ఫ్యూజ్గా ఉందండి. నాకు నార్మల్గానే హ్యాండ్ రౌండింగ్ తీసుకోవడం వచ్చు. మీకు ఒకవేళ రాలేదంటే ట్రై చేయండి. చూస్తున్నాను, నాకైతే కరెక్ట్గా రావట్లేదండి. ఓకే, వేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ తోటే సరి చేసుకున్నాను. స్కేల్ ఎలా యూజ్ చేయాలనేది కూడా కరెక్ట్గా తెలియడం లేదు. అంటే హ్యాండ్ బై హ్యాండ్ తోటి మనకి అలవాటు అయిపోయిందంటే స్కేల్ ఏం అవసరం ఉండదు.
అంత నీట్గా ఏం రాలేదండి. మళ్ళీ నేను చేయితోటే దీన్ని కరెక్ట్గా సరి చేసుకున్నాను. చూస్తున్నాను ఎలా అయితే వస్తుందనేసి. అంత నీట్గా అయితే ఏం రాలేదు. ఇప్పుడు వచ్చేసి చంక రౌండింగ్ అనేది మెజర్ చేస్తున్నాను. ఇక్కడికి ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, తర్వాత ఒకటిన్నర ఇంచు పెట్టేసుకున్నాను. అలానే కింద చేయి లూజు, అలానే మిడిల్ లూజు. మనకి హెల్బో హ్యాండ్కి వచ్చేసి మూడు మెజర్మెంట్లు ఉంటాయి కదా, ఒకటి చేయి పొడవు, సారీ అండి, ఒకటి చేయి చివరి లూజు, ఒకటి మిడిల్ లూజు, ఒక చంక రౌండింగ్. అదే చిన్న హ్యాండ్ అయితే రెండు మెజర్మెంట్లు మాత్రమే ఉంటాయి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నాను. చాలా వరకు హ్యాండ్ కటింగ్ రాదనుకుంటారండి. మీరు చెస్ట్లో పదో భాగాన్ని ఫాలో అయిపోయారంటే హ్యాండ్ డౌన్ తెలుస్తుంది. హ్యాండ్ డౌన్ బట్టి షేప్ అనేది నీట్గా వస్తుంది. స్కేల్ ఏం అవసరం లేదు. మనం హ్యాండ్ డౌన్ కరెక్ట్గా వేసుకున్నామంటే దాన్ని బట్టి రౌండ్ ఇచ్చుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే స్కేళ్ళు వచ్చాయండి. ఇది వరకు ప్రతిదీ హ్యాండ్ తోటి చేసేవాళ్ళు కదా, అప్పుడు బ్లౌజులు కుదిరాయి, ఇప్పుడు బ్లౌజులు కుదిరాయి. మనకి టాలెంట్ ఉందంటే ఇలాంటి స్కేల్ ఏమి యూజ్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వర్క్ వచ్చిందండి. ఈ వర్క్ కట్ కాకుండా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. కింద కింద ఇచ్చారు కదా, అది కట్ కాకూడదు, పైన కట్ కాకూడదు అని చెప్పారు. దీన్ని బట్టి మనం ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకున్నాం. చూస్తున్నా అండి, ఎటు సైడ్ వేస్తే మనకి వర్క్ ఖరాబ్ కాకుండా మొత్తం వస్తుంది అనేసి ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలాను ఆ బార్డర్ కంటే ఎక్స్ట్రాగా వదిలేసి పెట్టాను. ఎందుకంటే మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వేసినప్పుడు మనకు ఆ బార్డర్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుంటూ ఈ మెయిన్ పీస్ని అనేది కట్ చేస్తున్నాను. మనకు లైనింగ్ మీద అన్ని కొలతలు ఉంటాయి కదా, ఈ మెయిన్ పీస్ వచ్చేసి మనము అందాజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు ఈ బార్డర్ అనేది ఇలా మిడిల్లో వచ్చిందండి, పూర్తి చివర రాలేదు, పైన రాలేదు. మిడిల్లో వచ్చేస్తే నేను దాన్ని ఇలా చేసుకొని వేసుకుంటున్నాను. వీళ్ళు వచ్చేసి బుట్ట హ్యాండ్ కట్ చేయమన్నారు కానీ నార్మల్ హ్యాండ్కి ఇక్కడ క్లాత్ లేదండి. బుట్ట హ్యాండ్ అంటే కష్టమైపోతుంది అనేసి కస్టమర్కి చెప్పొచ్చు అనేసి నేను నార్మల్గానే కట్ చేస్తున్నాను. రాసి బుట్ట పెట్టమన్నారు కానీ దానికి సరిపడా హ్యాండ్ అనేది లేదు ఇక్కడ మనకి. మిడిల్లో బ్యాక్ పార్ట్ ఇవ్వడం వల్ల క్లాత్ సైడ్లో వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక హ్యాండ్ కట్ చేసాం కదా, అలానే రెండు హ్యాండ్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి నాకు జాయింట్ పడుతుందండి. నేను లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఆ జాయింట్ అనేది కుట్టేసుకు ఒక హ్యాండ్కి వస్తుంది, ఒక హ్యాండ్కి అనేది రాలేదు జాయింట్ అనేది. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా నాకు వచ్చేసి నేను పదిన్నర ఇంచులు పెట్టాను కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు మెయిన్ పీస్ లేక ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ చేసి కట్ చేశానండి, కస్టమర్కి చెప్పొచ్చు అనేసి. నేను ఇలా వీడియోస్ తీసుకుంటాను కాబట్టి కస్టమర్ ఒకవేళ ఎందుకు ఇలా తగ్గించావన్నా నేను ఈ వీడియోని అనేది చూస్తాను. చూడండి, కటింగ్ చేసేటప్పుడు మీరే చూడండి, ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు నేను తప్పక ఇలా సెట్ చేసుకోవాల్సి వస్తుంది కదా అని చెప్తాను. దాన్ని బట్టి వాళ్ళు ఓకే అంటారు. అలా కాకుండా మనము చేసామంటే మన కటింగ్ రాకనో లేకుంటే క్లాత్ మిగిలించుకోవడం కోసమో చేసామనే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా సైడ్లో మిగిలింది కానీ వేస్ట్ క్లాత్ మనకు హ్యాండ్ పొడవు దగ్గర లేదు కదా, దానివల్ల ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను పొడవు తగ్గించాను. అమ్మాయికి చెప్పాను ఇలా ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోయిందిరా క్లాత్ లేక అంటే ఓకే అన్నారు. ఒకవేళ అలా అనకుండా ఏమైనా అనేవారికి నేను ఈ వీడియో అనేది చూడమని చెప్తానండి. మీరే చూడండి, నేను కటింగ్ చేసేప్పుడు ఎక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా చేసినా కానీ మీకు సరిపోలేదనేసి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి వీటికి బ్యాక్ ఫ్రంట్కు పట్టీలు అనేది నేను లైనింగ్లో తీసుకుంటాను అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి.